TV15 news కి స్వాగతం. విశాఖ tdp కార్యాలయంలోని ఆ పార్టీ అధినేత సీఎం chandrababu నాయుడు పుట్టినరోజు వేడుకల్ని ఆదివారం ఉదయం ఘనంగా నిర్వహించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరై కేక్ ను కట్ చేశారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరంతో పాటు పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. విశాఖ జిల్లా tdp అధ్యక్షుడు గండి బాబ్జీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావుతో పాటుగా మాజీ MLC Duvvarapu Ramarao, TDP floor leader Peela Srinivas, జిల్లా మహిళా అధ్యక్షురాలు సర్వసిద్ధి అనంతలక్ష్మి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా chandrababuకున్న రాజకీయ పరిపాలన అనుభవాల గురించి ప్రస్తావించారు.
మన ముందు బ్లడ్ ఇవ్వడానికి పోటీ పడండి.
గండి బాబ్జీ గారికి, మాజీ ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు గారికి, ప్రస్తుత ఫ్లోర్ లీడర్ కాబోయే విశాఖ నగర్ ప్రథమ పౌరుడు పీల సత్యనారాయణ గారికి, పీల శ్రీనివాస్ గారికి, మా భీమిలి నాయకులు కోర రాజబాబు గారికి, ఆదిలక్ష్మి మేడం గారికి, వేదిక పైన అనంతలక్ష్మి మేడం గారికి, వేదిక పైన ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, ముఖ్యంగా చిన్న ఫోన్ కాల్తో అన్ని పనులు మానేసి ఏ కార్యక్రమాన్నైనా సరే 100కు 100% దిగ్విజయం చేస్తున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మరి ముఖ్యంగా ఈరోజు chandrababu నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేస్తున్న రక్తదాతలందరికీ మరొకసారి chandrababu నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు మన పార్టీ తరపు నుంచి బాబు గారికి మరొకసారి తెలియజేస్తున్నాం. ఇంకా వక్తలందరూ చక్కగా మాట్లాడారు. ఈ సందర్భంగా chandrababu నాయుడు గారి గురించి మీకు అందరికీ తెలిసిన అంశాలే అయినప్పటికీ ఒకసారి మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం సంక్షోభంలో ఉన్నప్పుడు ఆ సంక్షోభాలను అవకాశాలుగా మార్చుకోగలిగిన ఏకైక వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక విజనున్న నాయకుడు, ఆంధ్రుల యొక్క గౌరవాన్ని, ఆంధ్రుల యొక్క స్థానాన్ని, తెలుగు ప్రజల యొక్క స్థానాన్ని ప్రపంచంలో నెంబర్ 1 స్థాయికి తీసుకువెళ్ళాలి అని కలలగనే వ్యక్తి శ్రీమాన్ నారా chandrababu నాయుడు గారు. chandrababu నాయుడు గారు అంటే అందరికీ గుర్తొచ్చేది విజనరీ. ఏంటి ఆయన విజనరీ మనందరికీ తెలుసు. మొన్న 52 రోజులు ప్రతిపక్షంలో మనం ఉన్నప్పుడు 52 రోజులు chandrababu నాయుడు గారిని జైల్లో పెడితే ప్రపంచవ్యాప్తంగా 79 దేశాల్లోని ప్రజలంటే సామాన్య వ్యక్తులు కాదు, లక్షల కొద్దీ జీతాలు తీసుకునే IT నిపుణులందరూ రోడ్డు మీదకి వచ్చి chandrababu నాయుడు గారి యొక్క అక్రమ అరెస్టుని ఖండించారు అంటే అర్థం అది chandrababu నాయుడు గారి యొక్క విజయం.
అన్నగారితో సైతంగా పార్టీని నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నారా chandrababu నాయుడు గారి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు chandrababu నాయుడు గారు ఆ భగవంతుడు, భూమాత, ప్రజలు ఆయనకి అండగా ఉన్నంత వరకు ఆయన 100 సంవత్సరాలు 100 బర్త్డేలు చేసుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ప్రజానాయకుడు, ప్రభుత్వాన్ని నడిపించే విధానాన్ని విజనున్న నాయకుడు నారా chandrababu నాయుడు గారిని ప్రపంచ దేశాలు కూడా ఈవేళ చెప్పుకుంటున్నాడంటే ఒక తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్కరు కూడా కలరెత్తుకొని మాట్లాడే హక్కు మన ఒక్కరికే ఉంది. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు, చీ అని చెప్పారు. ఈవేళ మన నాయకులు ప్రతి ఒక్కరికి కొన్ని పదవులు రాకపోయినా మా నాయకుడు నీతివంతుడు, నిజాయితీవంతుడు, మా వెనకాతలు కాదు మా ముందు మేము ఉన్నాం, నడిపిస్తున్నాం అన్న ప్రతి అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు ఆ chandrababu నాయుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండి 100 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగాలని కోరుచు సెలవు తీసుకుంటున్నాను.
బాబ్జీ గారికి, అలాగే ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి గారికి, మాజీ ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు గారికి, వేదిక నుంచి మహిళా సోదరులకు సోదరుమణులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, నారా chandrababu నాయుడు గారు అనగానే నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త, అమరావతి నిర్మాణ ప్రదాత, స్ఫూర్తిదాత అని అనడానికి ఎప్పుడో రానున్న తరాలకి తన ముద్ర అంటూ వేయగలిగిన సృష్టికర్తని నారా chandrababu నాయుడు గారు అంటారు. హైటెక్ సిటీ అవసరమా అవసరమా, రాళ్ళు రప్పలు గుట్టలు ఉండే ప్లేస్ లో అని అన్నారు. కానీ ఇదే హైటెక్ సిటీ పేరు ఈ రోజు నారా chandrababu నాయుడు గారు పేరు స్థిరస్థాయిగా ఉండి ప్రపంచ దేశాల్లో నలుమూలల వచ్చి ఈ రోజు హైటెక్ సిటీ హైదరాబాద్ కి పేరు గడించారంటే అది నారా chandrababu నాయుడు గారు కాబట్టే ఈరోజు సృష్టికర్త, రూపకర్త, శిల్పకర్త, రూప ప్రధానకర్త అన్నారంటే అది నారా chandrababu నాయుడు గారికి చెందుతారు. కాబట్టే ఆయన ఈ రోజుకి, నేటికి, ఎప్పటికీ ఈ రోజు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉన్నాయనడానికి ఆయన మీద జరిగినటువంటి ఆ రోజు ఆయన మీద అటాక్ జరిగితే
పేలా శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాలని కోరుతూ కాబోయే మేయరు.
పీలా శ్రీనివాసరావు గారికి సాదర.
వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరి తరఫున శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఆయన ఉండాలని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆయన సేవలు ఎప్పుడు కూడా అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక chandrababu గారి గురించి మనకు తెలుసు. నాలుగవసారి ముఖ్యమంత్రిగా ఉంటూ ఒక క్లిష్టమైన పరిస్థితుల్లో మళ్ళా ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి 10 నెలల కాలమైంది. మరి గత 5 సంవత్సరాల కాలం మనం చూసాం, 19-24 మధ్య కాలంలో ysrcp ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఎంత చిన్నాభిన్నం చేసింది, అన్ని వ్యవస్థలు కూడా ఎలా కుప్పకూలాయో మనం అందరూ చూసాం. అంటే మరీ ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి, రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఎంత దారుణం అంటే ఈ రోజున.